రేపటి జరగబోయేటువంటి December first week or second వీక్లో ఇంటర్నేషనల్ మీటింగ్ సమ్మిట్ కూడా జరగబోతుంది. దానికి మన మిత్ర దేశమైనటువంటి రష్యా పుతిన్ గారు కూడా వస్తారని చెప్పేసి ఇన్ఫర్మేషన్ ఉంది సార్. రష్యా నుంచి ఎవరు వచ్చినా కూడా ముఖ్యంగా పుతిన్ వస్తే సెక్యూరిటీ ఎట్లా ఉంటుందో మనకంతా తెలుసు. బెస్ట్ ఫ్రెండ్స్ అనబడేటువంటి మనం లాస్ట్ వీడియోలో చెప్పుకున్నటువంటి మోడీ గారిని టార్గెట్ చేస్తూ స్పాట్ పెట్టారనే వీడియోలో తనను ఎలా రక్షించారు, ఆ దేశంలో ఉన్నప్పుడు మనల్ని ఒక సపరేట్ కార్లో తీసుకుపోయి మనల్ని మన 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 దేశం రిప్రజెంట్ చేసేటువంటి మోడీ గారిని ఎలా రిప్రజెంట్ చేశారు, ఎలా కాపాడారని మనం మాట్లాడుకున్నాం. కానీ రేపు జరగబోయేటువంటి ఈ డిసెంబర్లో జరగబోయేటువంటి మూర్తి పుతిన్ ఇవన్నీ ఆలోచించి వస్తారా, లేదంటే ఇంకేమన్నా డిలే అయ్యేటువంటి ఛాన్సెస్ ఉందా? ఆ సమ్మిట్లో జరిగేటువంటి కీలక అంశాలు ఇంకా పక్కనే దారి పట్టేటువంటి అవకాశం ఉందని చెప్పేసి సోషల్ మీడియా కావచ్చు, లేదంటే ప్రతి ఒక్క టీవీ ఛానల్లో ట్రెండ్గా నడుస్తా ఉంది సార్. దానికి మీ సమాధానం ఏంటి సార్?
ఇండియా నుంచి పుతిన్ గారు సేఫ్గా బయటికి వెళ్ళే బాధ్యత మంద కాదు, పాకిస్తాన్ది.
ఓకే.
మీరేమో నిజమే. పుతిన్ గారికి ఇక్కడ ఏం జరిగినా అది ఏ దేశాల మీద ఎఫెక్ట్ ఉంటుంది అనేది మీకు తెలుసు. పుతిన్ గారి మీద అటాక్ చేయటం, పుతిన్ గారికి డ్యామేజ్ అయ్యే విధంగా ఎవడన్నా ప్రవర్తిస్తే అది ఆ దేశానికే ముప్పు అనే సంగతి మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మనం లాస్ట్ టైం మనం చూసినట్లయితే ఇజ్రాయెల్ పాలస్తీనా ఇద్దరు యుద్ధం జరుగుతూ ఉన్న సమయంలో మోడీ గారు వెళ్ళారు.
ఓకే. అవును.
ఇజ్రాయెల్లో ల్యాండ్ అవుతుంటే అక్కడ ఉన్న బెంజమిన్ నెతన్యాహు గారు ఏమన్నారంటే, ఒకవేళ పాలస్తీనా సైడ్ నుంచి కానీ ఇటు సుడాన్ ఈ దేశాల నుంచి ఏదైనా ఇరాక్ నుంచి కానీ ఏదైనా మిజైల్ వచ్చి మన మోడీ గారి విమానానికి తగులుద్దేమో అనే భయంతో ప్రపంచం అంతా ఉంటే, బెంజమిన్ నెతన్యాహు ఇజ్రాయెల్కి సంబంధించిన ప్రైమ్ మినిస్టర్ ఏమన్నారంటే, మోడీ గారు ఇజ్రాయెల్లో ప్రశాంతంగా ల్యాండ్ అయ్యి బయటికి వెళ్ళే బాధ్యత ఆ దేశం మీద ఉంది, మా దేశం మీద కాదు. ఏమన్నా అయితే కనుక ఊరుకోం కాదు, బూడిద చేసేస్తాం.
ఓకే.
సో అట్లానే పుతిన్ గారు ఇక్కడ నుంచి సేఫ్గా వెళ్తే వాళ్ళకే మంచిది. ఆయన ఏం జరిగినా సరే ఆ దేశం ఎట్లా బూడిద అవుద్ది, బూడిద కూడా కాదు, ఇంకా చెప్పాలంటే ఆటం లెవెల్లో, చిన్న ఆటం లెవెల్లో మొత్తం సపరేట్ చేసి పక్కన పడేస్తుంది రష్యా.
ఓకే. కనుమరుగు.
సో ఇలాంటివన్నీ కూడా ఈ మన కవ్వింపు చర్యలు.
ఓకే.
ఈ మధ్యలో మనం వాళ్ళతో యుద్ధం చేయాల్సిన అవసరం కూడా ఉంది. మనం మన ఆర్మీ కానివ్వండి, మనం ఫిట్గా రెడీగానే ఉన్నాం. న్యూక్లియర్ వార్ అనేది ఒక్కసారి మనం వెళ్తే 100% వస్తుంది. వచ్చినప్పుడు మనం మన వాజ్పేయి గారి మాటలే గుర్తుంచుకోవాలి.
అవును.
నా దేశ ప్రజలు 25% 100లో ఒక 25% పోయినా పర్లా, 30% ప్రజలు చచ్చినా పర్లా, అంటే చచ్చి ఇన్ the sense, ఆయన సెన్స్ ఏం చెప్తున్నాడంటే 30% ప్రజలు పోయినా కానీ నీ దేశం మాత్రం సూర్యుడిని చూడదు అన్నాడు.
అవును. పోయినా మంచిదే కానీ బాగుండాలి.
మరి యుద్ధం అన్నప్పుడు రెండు వైపులా పోతారు.
ఓకే. అవును.
అంతకంటే అదృష్టం ఏముంటది దేశానికి? మనం ఏమి చేయలే, తింటాం, బతుకుతాం, తిరుగుతాం, అక్రమాలు, అన్యాయాలు, ఇది తప్పితే దేశానికి మనం చేసింది ఏముంది చెప్పండి.
అవును.
అట్లాంటి ఆఫర్ మనకు వచ్చినప్పుడు కదిలి వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఆ రోజు దేశం కోసం ప్రాణం ఇచ్చినప్పుడు ఇంకా అంతకంటే అల్టిమేట్ సాక్రిఫైస్ అనేది ఏది ఉండదు, అంతకంటే అచీవ్మెంట్ ఏమీ ఉండదు, ఇంకా అంతకంటే మనం ఇంకేం సాధించలేం. That is the ultimate sacrifice. So మనం దేశం గురించి మనం వెళ్ళాల్సిన అవసరం ఉండిద్ది, వెళ్ళి చనిపోయినా సరే మన దేశాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది అనేది చెప్తున్నాను.
Thank you sir, thank you so much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.